ఓం నమో శ్రీ గురుభ్యో నమ. హరి ఓం. ఫోటో వశీకరణ మంత్ర ప్రయోగం అమ్మ. పరిపూర్ణం ఏకవారణం సంహరణం మార్పు తథ్యం అమ్మ. ఇది మార్పు ఏకవచనం వస్తుంది. ఫోటో వశీకరణ చేయించుకునే వాళ్ళు ఫోన్ చేయండి అమ్మ. సంప్రదించి గురుగారిని సంప్రదించండి. హోం క్లీం క్లీం నమో క్లీం కాళీ అముఖం శీఘ్రం ధనం మానం ప్రాణసహ ఏకవారణం తర్మ నక్షత్రం శ్రీ పురుషం ఏక కళ్యాణం గురునేత్రం శ్రీ పురుషం కాళికా మాత్రాయ వశీకరణ మహిమోర్త మంత్రం ఏకం పరిము పరిపూర్ణం కన్విష్టం గురునేత్రం సఫడముఖం ఏక పద్మహరణం శ్రీ పురుషం కోపం దేశం కల్వశం ఏకవారణం పరిపూర్ణం స్వాధీనం శ్రీ పురుషం. సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే ఫోన్ చేయండి అమ్మా. స్వాధీనం లేని వాళ్ళు ఫోన్ చేయండి, పరిపూర్ణం స్వాధీనం చేసి చూపిస్తాను. నమో శ్రీ గురుభ్యో నమ. హరి ఓం. శత్రు సమస్య ఉన్న ఫోన్ చేయండి అమ్మ.